Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు రెండవ భాగాన్ని వినేద్దాం. ఆర్తి ఆ రోజు రాత్రంతా కూడా చాలా డల్లుగా ఉంటుంది. పక్కన ఉన్న క్యాలెండర్ వైపు చూస్తుంది. సరిగ్గా 5 సంవత్సరాల క్రితం అదే ఫిబ్రవరి 14 రోజు ఆర్తికి హర్షకి పెళ్లి జరిగింది. అసలు పెళ్లికి ముందు ఆర్తి గురించి కాస్త తెలుసుకుందాం రండి. ఆర్తి ఒక అనాథ ఆశ్రమంలో పెరిగింది. బాగా తెలివైనది, అన్నింటిలోనూ ముందుండేది. చాలా చలాకీగా అల్లరి చేస్తూ చూడగానే ముద్దొచ్చేలా ఉండేది. అందుకే అందరూ ఆర్తిని ఇష్టపడేవారు. చదువులో అందరికంటే ముందే ఉండేది. అందుకే తన చదువంతా స్కాలర్షిప్తోనే. అందుకే ఆర్తి చదువు వల్ల ఎవరికి ఆ ఇబ్బంది ఉండేదే కాదు. ఆ ఆశ్రమం నడిపేది ఆనందరావు గారు. ఆయన ఒక్కగానొక్క కొడుకు చైతన్య చిన్నప్పుడే చనిపోవడంతో అతని పేరు మీద ఆ ఆశ్రమం నడిపేవారు. ఆనందరావు గారిని ఆర్తి బాబాయ్ అని పిలిచేది. అక్కడ ఉండే అందరినీ ఏదో ఒక వరుసతో పిలిచేది. అలా అందరితో సంతోషంగా ఉండేది. తన MBA complete చేసి ఒక మంచి కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా వర్క్ చేస్తుంది. ఆశ్రమం నుండి ఆఫీస్ దూరం అవటం వల్ల చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకే ఆనందరావు గారు తనకి బాగా తెలిసిన ఒక ఇంట్లో ఆమెను పేయింగ్ గెస్ట్గా ఉంచారు. ఆ ఇల్లు మన హర్ష వాళ్ళదే. ఆర్తి హర్ష వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గరైంది. ఆమె మంచితనం, తెలివితేటలు, వాళ్ళపై తను చూపించే అభిమానం గీతకి ఆర్తిని మరింత దగ్గర చేశాయి. హర్ష వాళ్ళకి ఒకే ఒక కొడుకు అని చాలా ప్రేమగా చూసుకునేవారు. కానీ ఆ ప్రేమని అతను అలుసుగా తీసుకుని అన్ని తప్పులు చేసేవాడు. అతనికి కాలేజీ టైం నుండి ఒక అమ్మాయితో ప్రేమ ఉండేది. బాగా డబ్బు పొగరు ఉన్న అమ్మాయి. అంతేకాకుండా హర్ష లాంటి బిహేవియర్ ఉన్న అమ్మాయి. అందుకే ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇంట్లో వాళ్ళ బలవంతంతో బీటెక్ కంప్లీట్ చేసిన ఉద్యోగం చేయకుండా ఏవేవో బిజినెస్ అంటూ తిరిగేవాడు. అందుకే గీత, శేఖర్ హర్షకి పెళ్లి చేస్తే అయినా మారుతాడని నిర్ణయం తీసుకుంటారు. ఆ మాట హర్షకి చెప్పగానే హర్ష తను ప్రేమించిన అమ్మాయి గురించి చెబుతాడు. ఆ అమ్మాయిని ఒకసారి ఇంటికి తీసుకురమ్మని హర్షతో గీత అంటుంది. తెల్లవారి ఉదయం 11 గంటలకి హర్ష ఆ అమ్మాయితో ఇంటికి వస్తాడు. ఆ అమ్మాయి హర్ష ఇంటికి వెళ్తున్నా అని కూడా ఆలోచించకుండా మోడర్న్ డ్రెస్లో వెళ్తుంది. ఆ అమ్మాయిని చూడగానే శేఖర్కి కోపం వస్తుంది. తన ప్రవర్తనని చూసి ఆమె మాటలు విన్నాక ఆ అమ్మాయితో పెళ్లికి మేము ఒప్పుకోము అని హర్షతో అంటారు. హర్షకి చాలా కోపం వస్తుంది. వాళ్ళతో చాలా గొడవ పెట్టుకుంటాడు. ఆ కోపంలోనే ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. అతను అందరికీ దూరంగా తన ఫ్రెండ్ దగ్గరికి ముంబై వెళ్ళిపోతాడు. కానీ అదే టైంలో హర్ష ప్రేమించిన అమ్మాయికి ఒక గొప్పింటి అబ్బాయితో పెళ్లి జరుగుతుంది. ఆ విషయం తెలిసి హర్షకి చాలా కోపం వస్తుంది. కొన్ని రోజులకు ఇంటికి వచ్చేస్తాడు. మారినట్లు అందరినీ నమ్మిస్తాడు. అప్పటికే ఆ అమ్మాయి గర్భవతి. హర్ష వాళ్ళ అమ్మా నాన్నతో నేను వెంటనే పెళ్లి చేసుకుంటాను, అమ్మాయిని చూడండి అనగానే గీత ఆర్తి గురించి చెప్పి అందరినీ ఒప్పించి ఘనంగా ఇద్దరికి పెళ్లి చేస్తారు. కానీ హర్ష ఆ అమ్మాయి పైన ఆర్తి మీద కోపంతో ఆర్తిని పెళ్లి చేసుకుంటాడు. అంతేకాదు వాళ్ళ డాడ్ మాట కాదంటే ఆస్తి ఎక్కడ ఇవ్వడో అన్న భయంతో ఆర్తిని ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటాడు.
ఆర్తి అంటే హర్షకి ముందు నుండి ఇష్టం ఉండదు. తనంటే ఎప్పుడూ కోపం ఉండేది. ఆర్తి వాళ్ళందరితో అంత చనువుగా ఉండడం నచ్చేదే కాదు. వాళ్ళ ఆస్తి కోసమే తను అలా చేస్తుంది అనుకునేవాడు. అండ్ వాళ్ళ అమ్మ ఎప్పుడు ఆర్తిని పొగుడుతూ తన్ని తిడుతూ ఉంటే హర్షకి మనసులో ఆర్తి పైన ఇంకా కోపం పెరిగిపోయింది. కానీ బయటికి కనపడనివ్వకుండా నార్మల్గా ఉండేవాడు. అందుకే పెళ్లి చేసుకుని చాలా ఏడిపించేవాడు. ఆర్తి ఎన్నో ఆశలతో మొదటి రాత్రి శోభనం గదిలోకి వెళ్ళగానే హర్ష తన కోపం మొత్తం మాటలతో చూపిస్తాడు. ఆర్తి చాలా బాధపడుతుంది. కానీ అందరి ముందు సంతోషంగా ఉన్నట్లు నటిస్తుంది. పెళ్ళైన తెల్లారి శేఖర్ తన ఆస్తిని ఆర్తి పేరు మీద రాస్తున్నట్లు హర్షకి తెలిసి అందరి ముందు ఆర్తిని కొట్టి చాలా అవమానిస్తాడు. పెళ్ళైన కొన్ని రోజులకి ఆ అమ్మాయి హర్షకి కాల్ చేసి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేకుండా జరిగింది, నాకు నువ్వు కావాలి, ఎక్కడికైనా వెళ్ళిపోదాం అంటుంది. అప్పుడు హర్ష డబ్బులు లేకుండా ఎలా వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అనగానే ఆ అమ్మాయి ఇంట్లో ఏవేవో కారణాలు చెప్పి వాళ్ళ అమ్మా నాన్నని నమ్మించి భర్తని చెడుగా చూపించి భర్త నుండి విడాకులు తీసుకుని అతని ఆస్తిలో వాటా రాయించుకుని హర్షతో కలిసి దూరంగా వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలిసి ఆర్తి మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతుంది. గీత, శేఖర్ తమ వల్లే ఆర్తి జీవితం ఇలా అయిందని ఆమెని సొంత కూతురులా చూసుకుంటూ ఉంటారు. కొన్ని రోజులకి ఆ బాధ నుండి బయటపడడానికి ఎప్పుడూ వర్క్ చేస్తూ తనని తాను బిజీగా ఉండేలా చూసుకునేది. కానీ ఎవరికీ తెలియకుండా చాలా బాధపడేది. తనే సొంతంగా ఒక ఆశ్రమాన్ని స్థాపించింది. ఎంతోమందికి తన ప్రేమను పంచేది. అలా తన బాధని ఎవరికి తెలియనివ్వకుండా పైకి సంతోషంగా ఉన్నట్లు నటించేది. 2 సంవత్సరాల తర్వాత ఆర్తి నడిపే ఆశ్రమానికి ఒక పాప వస్తుంది. ఆ పాపతో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ చదివి ఆర్తికి చాలా కోపం వస్తుంది. ఆ లెటర్లో, ఈ పాపకి కంటి చూపు లేదు, అందుకే ఈ పాపని ఇక్కడ వదిలి వెళ్తున్నాం. మీకు కూడా ఈ పాప బరువైతే ఎక్కడైనా వదిలేయండి, అంతేకాని మమ్మల్ని మాత్రం వెతక్కండి. మాకు ఆ పాపని పెంచడం కాదు, కనీసం చూడడం కూడా ఇష్టం లేదు. మాకు అలాంటి పాప పుట్టిందని అందరికీ తెలిస్తే మమ్మల్ని చూసి నవ్వుకుంటారు, అందుకే ఇక్కడ వదిలేసి పెడుతున్నాం అని ఉంటుంది. కన్న వాళ్ళే తనని అలా వదిలేయడంతో ఆర్తికి ఆ పాప పైన జాలేస్తుంది. ఆ పాపని తన దత్తత తీసుకొని సొంత కూతురులా చూసుకుంటూ అన్ని విషయాల్లో శిక్షణ ఇస్తుంది. ఆ పాపే అర్హ. అలా గతమంతా గుర్తు చేసుకుంటూ రాత్రి ఎప్పుడో నిద్రపోయిందో కూడా తనకే తెలీదు. ఉదయం లేచేసరికి 7 అవుతుంది. హడావిడిగా ఫ్రెష్ అయి అన్ని పనులు కంప్లీట్ చేసుకుని టిఫిన్ తినేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. గీతకి ఆర్తిని చూడగానే అర్థమవుతుంది రాత్రంతా నిద్రపోలేదని. అర్హాని హగ్ చేసుకుని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ఆర్తి ఆఫీస్కి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అలా సాయంత్రం దాకా వర్క్తో బిజీగా ఉంటుంది. వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరుతుంది. రోజంతా కూడా తన గతం తాలూకు బాధని మర్చిపోయి తన బాధ ఎవరికీ తెలియనివ్వకూడదు అనుకుంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళగానే అర్హ ఆర్తిని అమ్మా అంటూ చుట్టేస్తుంది. రేపటి ప్రోగ్రామ్కి నేను డ్రెస్ వేసుకోవాలమ్మా అంటూ ఆర్తి ఒడిలో కూర్చుంటూ ఆర్తి అర్హ కోసం ఆల్రెడీ షాపింగ్ చేసి కొన్ని డ్రెస్సులు తెచ్చింది. వాటిలో ఏది వేసుకోవాలో తనకి తెలియట్లేదు. అప్పుడు Aarti pink colour frock select చేసి అందరికీ చూపిస్తుంది. ఆ ఫ్రాక్ చాలా అందంగా ఉంటుంది. ఆర్తి ఫ్రెష్ అయ్యి అమ్మ ప్రేమ ఆశ్రమంకి వెళ్తుంది. రేపటి ప్రోగ్రాం కోసం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూడ్డానికి ఆ ఆశ్రమంని చూసుకునే బాధ్యత తన ఫ్రెండ్ ప్రీతికి అప్పచెప్పింది. ప్రీతి ఆర్తి చిన్నప్పటి నుండి ఒకే ఆశ్రమంలో పెరిగారు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. ప్రీతి ఇంతకు ముందు ఒక పెద్ద స్కూల్లో టీచర్గా వర్క్ చేసేది. కానీ కొన్ని కారణాల వల్ల మానేసింది. ఇప్పుడు ఈ ఆశ్రమం బాధ్యతలు చూసుకుంటుంది. మరుసటి రోజు ఉదయమే ఆర్తి అమ్మ ప్రేమకు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చూస్తుంది. ప్రోగ్రాం టైంకి ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి అర్హాని అందరినీ తీసుకుని కారులో ఆశ్రమంకి వస్తారు. ఆ రోజు ఆశ్రమం 4వ వార్షికోత్సవం. అందుకే ఆ ఫంక్షన్ ఏర్పాట్లు చేశారు. ఆ ఫంక్షన్కి స్పెషల్ గెస్ట్గా పోలీస్ కమిషనర్ని ఆర్తినే ఒప్పించి తీసుకొచ్చింది. ఆ కమిషనర్ ఆనందరావు గారికి బెస్ట్ ఫ్రెండ్. చిన్నప్పటి నుండి ఆర్తి గురించి బాగా తెలిసినవాడు. ఫంక్షన్ స్టార్ట్ అవబోతుంది. చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు. ఆనందరావు గారు ఆర్తితో కలిసి ఆశ్రమంలో పెరిగిన వాళ్ళు, సిటీలోని ప్రముఖులు చాలామంది వచ్చారు. యష్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫంక్షన్కి వచ్చారు. గీత, శేఖర్ ఇద్దరూ వెళ్ళి యష్ వాళ్ళ ఫ్యామిలీని రిసీవ్ చేసుకుంటారు. యష్ వాళ్ళతో సిద్ధార్థ్ కూడా వస్తాడు. ఆర్తి అందరినీ పలకరిస్తుంది. ప్రీతి అప్పుడే ఆర్తి దగ్గరికి వస్తుంది. ప్రీతిని కూడా యష్ ఫ్యామిలీకి పరిచయం చేస్తుంది. అప్పుడే సిద్ధార్థ్ ప్రీతిని చూస్తాడు. ఇన్ని రోజులకి ఇప్పుడు దొరికావు అని మనసులో అనుకుంటాడు సిద్ధార్థ్ ప్రీతిని చూసి. మొదట కొందరు పెద్దవాళ్ళు మాట్లాడతారు. తర్వాత పిల్లలు డ్యాన్సెస్, సింగింగ్ లాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారు. అప్పుడు అర్హ స్టేజ్ పైకి వస్తుంది. జడ్జెస్ అండ్ అక్కడికి వచ్చిన గెస్ట్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల రాష్ట్రాలు, వాటి రాజధానుల గురించి ఏ ప్రశ్న వేసినా తడబడకుండా ఆన్సర్ చెప్తుంది. యష్కి అర్హ టాలెంట్ చూసి భలే ముద్దొస్తుంది. అందరూ అర్హాకి క్లాప్స్ కొడతారు. అర్హాని చూడగానే ముద్దొచ్చేలా చాలా అందంగా ఉంటుంది. పేపర్ వాళ్ళు అర్హాని ఫోటోలు తీస్తూనే ఉంటారు. ఇలా ప్రోగ్రాం చాలా బాగా జరుగుతుంది. కమిషనర్ అండ్ ఆనందరావు గారు ఆర్తిని చూసి చాలా సంతోషిస్తారు. వాళ్ళకి యష్ కుటుంబాన్ని పరిచయం చేస్తాడు శేఖర్. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పటికైనా ఆర్తికి మంచి రోజులు వచ్చాయని ఆర్తి ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఆనందపడతారు. అలా ఆ రోజు అందరికీ చాలా హాయిగా గడిచిపోతుంది. మరుసటి రోజు శేఖర్ పంతుల్ని పిలిచి యష్ ఆర్తిల జాతకాలు చూసి ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం చూడమంటాడు. పంతులు గారు వారి జాతకాలను చూసి ఇద్దరి జాతకాలు చాలా బాగున్నాయని చెప్పి వచ్చే వారం ఇదే రోజున ఉదయం 11 గంటలకి ఎంగేజ్మెంట్కి బాగుందని చెప్తాడు. అదే మాట శేఖర్ కిషోర్ గారికి ఫోన్ చేసి చెప్తాడు. కిషోర్ చాలా హ్యాపీగా బావగారు అలానే అంటాడు. కానీ శేఖర్ మరి వారం రోజులంటే ఏర్పాట్లు ఎలా బావగారు అంటాడు. కిషోర్ శేఖర్తో ఏం పర్లేదు బావగారు, అందరం కలిసి ఏర్పాట్లు చేసుకుందాం, పిల్లల పెళ్లి కంటే ఇంపార్టెంట్ పనులు ఇంకేముంటాయి అంటాడు. ఆ మాటతో శేఖర్కి ధైర్యం వస్తుంది.
శేఖర్ అండ్ కిషోర్ ఎంగేజ్మెంట్ గురించి ఇంట్లో అందరికీ చెప్తారు. అలానే ఎంగేజ్మెంట్ అయ్యేదాకా వేరే ఎలాంటి పనులు పెట్టుకోవద్దని కూడా చెప్తారు. మరుసటి రోజు ఆర్తి ఆఫీస్లో ఉండగా ఎవరో ప్రైవేట్ నెంబర్ నుండి కాల్ చేసి యష్ గురించి కొన్ని విషయాలు చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేసుకోకపోతే నీ లైఫ్ నాశనం అవుతుందని చెప్తారు. కానీ ఆర్తి ఆ మాటలు పెద్దగా పట్టించుకోదు. అక్కడ యష్ కూడా అలానే కాల్ వస్తుంది. ఆర్తి గురించి ఏవో చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. యష్కి ఆర్తి పైన ఉన్న అభిప్రాయంతో ఈ కాల్ని నమ్మడు. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. చాలా గ్రాండ్గా యష్ ఆర్తిల ఎంగేజ్మెంట్ జరుగుతుంది. రెండు కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి. వాళ్ళ సంతోషం చూసి తట్టుకోలేని ఫ్యామిలీ కూడా ఒకటి ఉంది. ఎలాగైనా యష్ని ఆర్తిని దూరం చేసి యష్ని బాధ పెట్టాలని ఎంతగానో కోరుకుంటున్నారు. కానీ ఆర్తి యష్లు వాళ్ళ మొదటి ప్రయత్నాన్ని సక్సెస్ కానివ్వలేదు. ఫోన్ చేసి ఒకరిపై ఒకరికి చెడుగా చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయించాలనుకున్నా కూడా వాళ్ళు ఆ మాటలను పెద్దగా పట్టించుకోరు. అసలు ఇలాంటి ప్రయత్నాలతో ఇక లాభం లేదు, బాగా ఆలోచించి వాళ్ళని దూరం చేయాలి అనుకొని ఆర్తి ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఒక మనిషిని కేశవ్ని అపాయింట్మెంట్ చేస్తారు. కానీ పాపం వాళ్ళకి తెలీదు ఆ మనిషి వాళ్ళు అనుకునేంత సమర్థుడు కాదని. ఆ విషయం దెబ్బతిన్నాక కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకుంటారు. సరిగ్గా 20 రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తం ఉందని, అది చాలా గొప్ప ముహూర్తం అని పంతులు గారు చెప్తారు. కిషోర్ గారు ఆ ముహూర్తాన్ని ఫిక్స్ చేయమంటారు. శేఖర్ కూడా కిషోర్ మాట కాదనలేకపోతాడు. ఆర్తి జీవితం త్వరగా ఒక దారిన పడుతుందని ఒప్పుకుంటాడు. అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉంటారు. అక్కడ ఆర్తి కుటుంబం పైన నిఘా పెట్టిన మన కేశవ చాలా కష్టపడి చుట్టుపక్కల వాళ్ళని అండ్ ఆర్తి ఫ్యామిలీ వాళ్ళని ఆర్తి గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి అడుగుతాడు. కానీ వాళ్ళతో డీప్గా మాట్లాడకపోవటమే కేశవ చేసే తప్పు. అందరూ ఆర్తి గీత శేఖర్ల కూతురని చెప్తారు. కొందరు కొత్తగా వచ్చిన వాళ్ళు శేఖర్ కొడుకు హర్ష ఎవరో గొప్పింటి అమ్మాయితో లేచిపోయాడని, అందుకే ఆర్తిని కూతురులా పెంచుకుంటున్నారని చెప్తారు. అసలే ఏ విషయమైనా చాలా వివరంగా చెప్తేనే కానీ అర్థం కాని మన కేశవ ఆర్తి గురించి అలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పేసరికి చివరికి తన మనసులో ఒకటి ఫిక్స్ అవుతాడు. గీత శేఖర్ల కొడుకు హర్ష ఎవరో అమ్మాయితో వెళ్ళిపోతే వాళ్ళు ఆర్తిని పెంచుకుంటున్నారు. ఆర్తి శేఖర్ వాళ్ళ సొంత కూతురు కాదు. ఇది కేశవ అర్థం చేసుకుని వాళ్ళ బాస్కి చెప్పే విషయం. వాళ్ళ బాస్ హర్ష పేరు వినగానే వాళ్ళకి తెలిసిన హర్ష తనేనేమో అని అనుమానిస్తారు. ఆ విషయాన్ని మన కేశవ పాపం చాలా కష్టపడి ప్రూవ్ చేస్తాడు. పెళ్లికి అన్ని పనులు చాలా హడావిడిగా చక్కగా అవుతున్నాయి. ఇంకా వారం రోజుల్లో పెళ్లి. రెండు కుటుంబాల్లో చాలా సందడిగా ఉంది. అప్పుడు యష్కి ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ చేసిన వాళ్ళు, ప్రియా నీకు దూరం అవడానికి కారణం ఆర్తి కుటుంబమే. నీ ప్రియని మాయ మాటలతో నీకు దూరం చేసింది ఎవరో కాదు, శేఖర్ కొడుకు హర్ష. హర్షనే నీ ఆస్తిలో కొంత వాటా ప్రియా ద్వారా సంపాదించాడు. ఇప్పుడు నీకు ఆర్తిని దగ్గర చేసి నీ ఆస్తి మొత్తాన్ని వాళ్ళు సొంతం చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్తాడు. ఆ మాట విన్న యష్కి చాలా కోపం వస్తుంది. వెంటనే శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆ టైంలో ఆర్తి ఇంట్లో ఉండదు. శేఖర్తో హర్ష మీ అబ్బాయేనా అని అడుగుతాడు. శేఖర్ అవును అంటాడు. హర్ష ఒక అమ్మాయితో వెళ్ళిపోయాడు అంటున్నారు, ఆ అమ్మాయి పేరు ప్రియనా అని అడుగుతాడు.
అవును బాబు, కానీ ఇవన్నీ మీకెలా తెలుసు అనేలోపే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చాలా ఆవేశంగా ఇంటికెళ్తాడు యష్. హర్ష వాళ్ళ ఫ్యామిలీతోనే మీరు సంబంధం, మేము సంబంధం కుదుర్చుకుంది, అందరూ కలిసి నన్ను చీట్ చేశారు అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మతో ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పి వెళ్ళిపోతాడు. యష్ సడన్గా పెళ్లి క్యాన్సిల్ అని చెప్పగానే శ్రీవల్లికి చాలా భయం వేస్తుంది. అసలు ఏం జరిగి ఉంటుందో అని చాలా కంగారుగా యష్ రూమ్లోకి వెళ్తుంది. యష్ రూమ్లోని వస్తువులన్నీ కోపంతో పగలగొడతాడు. శ్రీవల్లి యష్ని ఆపి ఏం జరిగింది, ఎందుకు పెళ్ళి వద్దు అంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు యష్, నీ కోడలు ప్రియని మనకు దూరం చేసి నలుగురిలో మన పరువు తీసిన ఆ హర్ష ఎవరో కాదు, ఆ శేఖర్ కొడుకు అని చెప్తాడు. ఆ మాట వినగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయి బెడ్పై కూలబడిపోతుంది. నిజంగానే యష్ ఆర్తి పెళ్లి క్యాన్సిల్ అవుతుందా? యష్ ఆర్తిని అసహించుకుంటాడా? అసలు యష్ ఆర్తిల పెళ్లి ఆపాలి అనుకునేది ఎవరు? హర్ష, ప్రియ ఎక్కడున్నారు? ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.